నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్. అదొక రిక్వెస్ట్, మన ఛానల్ చూస్తున్నటువంటి వ్యక్తులు కానీ ఎవరైనా సరే లైక్ చివరి వరకు మన వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కొంత కొత్త వారితో సబ్స్క్రైబ్ చేయించి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా దీనికంటే బెటర్మైనటువంటి వీడియోలు, వాస్తవాలకు దగ్గరగా ఉన్నటువంటి వీడియోలను చేయడానికి సహకరించండి. ఇంకోటి నాదొక అభ్యర్థన, మీడియా ప్రతినిధులు, యూట్యూబర్సు, పొలిటికల్ అనాలిసిస్ చేసేటటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఒక సమస్య మీద విశ్లేషణాత్మకంగా వివరించే వాళ్ళందరికీ కూడా నాదొక విన్నపం. విన్నపం ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి. పేదలు నిత్యావసర సరుకులు కానీ, లేకపోతే వాళ్ళకి సంబంధించిన పనులు కానీ, ఇంకోటి కానీ ఇంకోటి చాలా సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా పోలీస్ వ్యవస్థకి ఛాలెంజ్గా ఎదుర్కొన్నటువంటి ఈ గంజాయి కానీ, ఇసుక రవాణా కానీ, ఇంకోటి కానీ, అక్రమ మద్యం కానీ అవి ఉన్నాయి. తర్వాత వాటితో పాటు అమ్మాయిల మీద ఈవ్ టీజింగ్లు, లేకపోతే మానభంగాలు, మర్డర్లు, దొంగతనాలు, ఇవి చాలా ఉన్నాయి. అవునా? అయితే వీటిని కొంతవరకు వాళ్ళ పరిధిలోకి వస్తాయి. I mean వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కాబట్టి మీడియా ప్రతినిధులు ఎవరైనా సరే సమాజానికి ఉపయోగపడేటటువంటి సమస్యల మీద విశ్లేషణ చేయండి, జరుగుతున్నటువంటి అన్యాయాల మీద విశ్లేషణ చేయండి, దానికి సంబంధించిన వాస్తవాలను ప్రజలకు తెలియజేయండి. ఎందుకంటే అన్ని విషయాలు గవర్నమెంట్ ద్వారా తెలియదు, అన్ని విషయాలు అధికారులకు లేకపోతే రాజకీయ నాయకులకు తెలియదు, లోకల్గా ఉన్నటువంటి వ్యక్తులకు తెలుస్తుంది. కొంతమందికి తెలుసు, తెలియని వ్యక్తులు కూడా ఉంటారు. నేను అనేది ఏంటంటే, దయచేసి వాస్తవ విషయాల మీద ఫోకస్ చేయండి. ఏ ఒక్క పార్టీకి కొమ్ము గాయొద్దు. ఈ మధ్య ఒకప్పుడు ఇది లేదు, అసలు ఈ ట్రెండ్ లేదు. ఎందుకంటే ఇప్పుడు సాక్షి ఛానల్ ఉంది, అది వైసీపీకి భజన చేసుకుంటూ ఉంటుంది, మంచా చెడా ఏదన్నా డిఫెన్స్లోకి వెళ్తూ ఉంటుంది. మిగతా ఛానల్స్ అన్నీ కూడా కూటమి ప్రభుత్వానికి చేస్తాయి. మరి సామాన్యమైన ప్రజల గురించి తెలుసుకునే వాస్తవాలు ఏడ చెప్తున్నారు? ఎంతసేపటికి ఈ మిగతా ఛానళ్ళు కానీ, మిగతా ప్రింట్లో న్యూస్ పేపర్లో కానీ జగన్ అది చేశాడు, ఇది చేశాడు, వదిలేయండి రా భయ్. అట్ట చేశాడు కాబట్టి జగన్ తీసుకుని పోయి పక్కన కూర్చోబెట్టినాడు, వదిలేయండి. మీరేం చేస్తారో అది చెప్పండి, మీరేం చేస్తున్నారో చెప్పండి, మీరు చేస్తున్నటువంటి అవకతవకల గురించి సరిదిద్దుకోండి, మంచి పరిపాలన ఇవ్వండి. అదే కదా మేము కోరుకునేది. మీకు ఓట్లేసింది ఎందుకు? వాడిని తిట్టమని కాదు, వాడు చేసినట్టు అభివృద్ధిని లేకపోతే ఇంకోటో ధ్వంసం చేయమని కాదు. మీరేం చేస్తారో అది చేయండి. ప్రజలకు మీ నుంచి మాకేమిస్తారు అనేది చెప్పండి తప్ప అనవసరమైనటువంటి టాపిక్లు. ఇంకోటి వరదల మీద ఫోకస్ ఏడలేదు. ఏం జరిగింది, ఏం జరుగుతుంది అనేది ఏడా చెప్పడం లేదు. వాస్తవాలు చెప్పండి. మీడియా ప్రతినిధులు కూడా వేస్ట్ మెటీరియల్ మీద ఫోకస్ చేయకుండా ప్రజలకు ఉపయోగపడేటటువంటి విషయాల మీద క్లుప్తంగా వాస్తవాలు ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పండి. ఇది నా అభ్యర్థన. Thank you.